ఈ వీడియో లాస్ట్ దాకా చూద్దాం, సబ్స్క్రైబ్ చేద్దాం. మక్కగాయలు ఎలా చేసుకోనో ఈ వీడియోలో చూద్దాం. మక్క కంకులు తెచ్చుకున్నాం, వాటిని ఒలిచినాం, శుభ్రంగా కడిగినాం, ఎల్లిపాయలు పొట్టు తీసుకున్నాం, కొత్తిమీర, పుదీనా, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు వీటికి గ్రైండర్ పట్టుకుందాం. జీలకర్ర, ఎల్లిపాయ, పచ్చిమిర్చి, కళ్యామాకు, పుదీనా, కొత్తిమీర, మక్కలు. ఇప్పుడు గ్రైండర్ పట్టుకోవాలి. తగినంత ఉప్పు. మొత్తం పిండిని ఇలానే రుబ్బుకోవాలి. ఇప్పుడు మక్కలు రుబ్బులైనాయి, మొత్తం మక్కలు ఇలానే రుబ్బుకోవాలి. రెడీ అయింది. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన స్టీల్ ముకుడు పెట్టుకున్నాం, అందులో నూనె పోసుకున్నాం. ఇప్పుడు మక్కగారెలు ఇలా చేసుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన స్టీల్ ముకుడు పెట్టి అందులో నూనె పోసి, నూనె వేడి కాగానే ఇప్పుడు మక్కగారెలు కాల్చుకుంటాను. కాలినవి తీసి వేరే ప్లేట్లు వేసుకోవాలి. మక్కగారెలు రెడీ అయినాయి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటాయి. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.